హాయ్ అండి. ఏంటి తలలు తీసి తలలు పెడుతున్నానా అనుకుంటున్నారా టైటిల్ చూసి? కంగారు పడకండిలేండి. అన్నట్లు వీడియోలో గమనించారా, నా మిషన్ కలర్ అయితే మారినట్లుంది. ఇవైతే శారీస్ అన్నీ ఫాల్స్ స్టిచ్ చేయడానికి రెడీ చేస్తున్నానండి. ఏం లేదండి, ఇదైతే నాకు జిగ్జాగ్ మిషన్ అండి. ఇది నేను ఓన్లీ హెడ్ వరకే తీసుకున్నాను. నార్మల్ మిషన్ హెడ్ తీసేసి మిషన్ హెడ్ తగిలించి ఫాల్స్ అయితే కుడతానండి. ఒక పది పదిహేను శారీస్ అయిన తర్వాత ఒకసారి పెట్టి జిగ్జాగ్ అయితే చేస్తాను. నేను ఓన్లీ జిగ్జాగ్ మిషన్ హెడ్ వరకే తీసుకున్నాను. ఇదైతే కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇంకా బల్లా అదైతే ఎక్కువ పడుతుందని చెప్పి ఇది ఓన్లీ హెడ్ వరకే తీసుకున్నాను. ఈ శారీస్ ఉన్నప్పుడు ఈ హెడ్ పెట్టి ఫాల్స్ స్టిచ్ చేస్తానండి. దీనికైతే ఈ మిషన్కి అయితే ఒక ప్లస్ పాయింట్ ఉందండి. అది మామూలు షటిలు బా బాబిను షటిలు ఏదైతే ఉందో నార్మల్ మిషన్కి అదే సెట్ అవుతుందండి ఈ జిగ్జాగ్ మిషన్ కూడా. మళ్ళీ ఇంకోటి ఏదంటే సూది కూడా నార్మల్ మిషన్ సూదులే దీనికి కూడా సెట్ అవుతాయండి. ఒక్కో జిగ్జాగ్ మిషన్కి వచ్చేటప్పటికి సూదులు ఎదురుగా ఉండటం అలా ఉంటుంది. కానీ ఈ జిగ్జాగ్ మిషన్కి అయితే మామూలు సూదే ప పనిచేస్తుంది. సూది కూడా మామూలు సూది ఎలా ఉంటుందో నార్మల్ మిషన్కి అలాగే ఉంటుందండి. నాకు ఇది కంఫర్ట్గానే ఉందండి. ఇలా ఎంతమంది టైలర్స్ ఓన్లీ హెడ్ వర్కే మార్చి ఫాల్స్ ఇలా స్టిచ్ చేస్తారు, కామెంట్ చేయండి మరి.